అందరికీ నమస్కారం. ఈ వీడియో లాస్ట్ వరకు చూడాలని కోరుతున్నాము. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే,
అన్ని మతాల సారాంశాన్ని ఒక వాక్యంలో చెప్పాలంటే, మంచి మనిషిగా జీవించడం మరియు ప్రపంచాన్ని మంచి స్థలంగా మార్చడం. మతాలు మనకు జీవితం గురించి ఒక దృక్పథాన్ని ఇస్తాయి. అవి మనకు మంచి చెడులను గుర్తించడానికి, సరైన మార్గంలో నడవడానికి సహాయపడతాయి. అయితే, ఏ మతం అసత్యం అని చెప్పడం సరికాదు. ప్రతి వ్యక్తి తనకు నచ్చిన మతాన్ని స్వేచ్ఛగా అనుసరించే హక్కు కలిగి ఉంటాడు.
ఈ రోజుల్లో చాలామంది మత గొడవలు తీసుకొస్తూ ఉన్నారు. అలా చేయకండి. ఏ మనిషికైనా కానీ హృదయం చాలా ప్రాముఖ్యమైనది. మనసుని, హృదయంను చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. మనం మన దేశానికి మేలు చేయాలి కానీ కీడు చేయకూడదు.
హిందూ, ముస్లిం, క్రైస్తవ మతాలు మానవుని జీవిత పరమార్థం గురించి విభిన్న దృక్పథాలను ప్రతిపాదిస్తాయి. అయితే, ఈ మతాలన్నీ మానవుని జీవితానికి ఒక ఆధ్యాత్మిక కోణాన్ని ఇస్తాయి మరియు మానవుడు తన జీవితంలో ఏమి సాధించాలనే దానిపై ఒక నిర్దిష్ట దృష్టిని అందిస్తాయి. హిందూ మతం. హిందూ మతంలో మానవుని జీవిత పరమార్థం మోక్షం అని పిలుస్తారు. మోక్షం అంటే పునర్జన్మ చక్రం నుండి విముక్తి పొందడం మరియు బ్రహ్మంతో ఏకత్వం పొందడం. ఈ లక్ష్యాన్ని సాధించడానికి హిందువులు ధర్మం, నీతి, అర్థం, సంపద, కామం, కామం మరియు మోక్షం, విముక్తి అనే నాలుగు పురుషార్థాలను అనుసరిస్తారు. యోగా, భక్తి, జ్ఞానం వంటి వివిధ మార్గాల ద్వారా మోక్షాన్ని సాధించవచ్చు. ముస్లిం మతం. ఇస్లాం మతంలో మానవుని జీవిత పరమార్థం అల్లాహ్కు లోబడి ఉండడం మరియు అతని ఆజ్ఞలను పాటించడం. ఇస్లాం మతం ప్రకారం మానవుడు ఈ భూమిపై ఒక పరీక్షార్థి. తన జీవితంలో మంచి కార్యాలు చేయడం ద్వారా స్వర్గం, జన్నత్ ను పొందవచ్చు మరియు చెడు కార్యాలు చేయడం ద్వారా నరకం, జహన్నం కు వెళ్ళవచ్చు. క్రైస్తవ మతం. క్రైస్తవ మతంలో మానవుని జీవిత పరమార్థం దేవునితో సఖ్యతను ఏర్పరచుకోవడం. యేసుక్రీస్తు మానవజాతి పాపాల కోసం బలిదానం చేశాడు కాబట్టి, ఆయనను విశ్వసించడం ద్వారా మానవుడు స్వర్గరాజ్యాన్ని చేరుకోవచ్చు అని క్రైస్తవులు నమ్ముతారు. ప్రేమ, కరుణ, క్షమాపణ వంటి క్రైస్తవ విలువలను పాటించడం ద్వారా మానవుడు దేవునికి దగ్గరవ్వవచ్చు. సారాంశం. హిందూ మతం మోక్షం, పునర్జన్మ చక్రం నుండి విముక్తి. ముస్లిం మతం అల్లాహ్కు లోబడి ఉండడం మరియు స్వర్గాన్ని పొందడం. క్రైస్తవ మతం దేవునితో సఖ్యతను ఏర్పరచుకోవడం. ఈ మతాలన్నీ మానవుని జీవితానికి ఒక ఆధ్యాత్మిక కోణాన్ని ఇస్తాయి మరియు మంచితనాన్ని, కరుణను, సహనం వంటి విలువలను ప్రోత్సహిస్తాయి. గమనిక: ఈ సమాచారం ఒక సాధారణ అవగాహన కోసం మాత్రమే. ఈ మతాల గురించి మరింత లోతుగా అధ్యయనం చేయడం ద్వారా మరింత వివరణాత్మక సమాచారాన్ని పొందవచ్చు.
ఈ మతాలన్నీ విస్తృతమైనవి మరియు వాటిలో అనేక ఉపసంప్రదాయాలు ఉన్నాయి. అందువల్ల, ప్రతి వ్యక్తి ఈ మతాలను విభిన్నంగా అనుసరిస్తారు. మీకు ఏదైనా నిర్దిష్ట ప్రశ్న ఉంటే, దయచేసి అడగండి. మీరు ఈ మతాల గురించి ఏ విషయానికి తెలుసుకోవాలనుకుంటున్నారు? ఈ మతాల చరిత్ర గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ మతాల ఆచారాలు గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ మతాల మధ్య ఉన్న సారూప్యతలు మరియు తేడాలు గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ ప్రశ్నలకు సరైన సమాధానం ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. హిందూయిజంలో నేను అనే భావన చాలా లోతైనది మరియు విస్తృతమైనది. ఇది ఒక వ్యక్తిగా మన గుర్తింపును మించి, మన ఆత్మ, బ్రహ్మాండం మరియు అన్ని జీవులతో ఉన్న మన సంబంధాన్ని కూడా సూచిస్తుంది. వివిధ కోణాల నుండి నేను అనే భావనను చూద్దాం. ఆత్మ ఆత్మ హిందూయిజం ప్రకారం, ప్రతి వ్యక్తిలో ఒక అమరత్వ ఆత్మ ఉంటుంది. ఈ ఆత్మ శరీరం మరియు మనస్సుకు అతీతమైనది. ఇది బ్రహ్మాండంలోని అన్ని జీవులను కలిపే ఒక సార్వత్రిక చైతన్యం. పురుష పురుష అనేది బ్రహ్మాండంలోని అన్ని జీవులలో నివసించే అంతర్లీనమైన చైతన్యం. ఇది పరమాత్మ లేదా బ్రహ్మ యొక్క ఒక అంశం. జీవాత్మ జీవాత్మ అనేది వ్యక్తిగత ఆత్మ. ఇది పురుషతో సంబంధం కలిగి ఉంటుంది. జీవాత్మ తనను తాను ప్రత్యేకంగా భావిస్తుంది, కానీ అది పురుషతో ఏకత్వం పొందాలనే లక్ష్యంతో ఉంటుంది. కర్మ కర్మ అనేది మన చర్యల ఫలితం. మనం చేసే ప్రతి చర్య మన భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. కర్మ ద్వారా మనం మన జీవితాలను మెరుగుపరచుకోవచ్చు మరియు మోక్షాన్ని పొందవచ్చు. మోక్ష మోక్ష అనేది పరమాత్మతో ఏకత్వం పొందడం. ఇది హిందూయిజంలో అత్యున్నత లక్ష్యం. నేను అనే భావనను అర్థం చేసుకోవడం ఎందుకు ముఖ్యం? స్వీయ అవగాహన. మనం ఎవరు అనే దాని గురించి తెలుసుకోవడానికి ఇది మనకు సహాయపడుతుంది. జీవితం యొక్క అర్థం. జీవితం యొక్క అర్థాన్ని అర్థం చేసుకోవడానికి ఇది మనకు సహాయపడుతుంది. మోక్షం మోక్షాన్ని పొందడానికి ఇది మనకు సహాయపడుతుంది. నేను అనే భావన గురించి మరింత తెలుసుకోవడానికి. వేదాలు వేదాలు హిందూ మత గ్రంథాలు. అవి నేను అనే భావన గురించి చాలా వివరణాత్మకంగా చెబుతాయి. ఉపనిషత్తులు ఉపనిషత్తులు వేదాలకు అనుబంధాలు. అవి ఆత్మ మరియు బ్రహ్మాండం గురించి లోతైన జ్ఞానాన్ని అందిస్తాయి. భగవద్గీత భగవద్గీత కృష్ణ భగవానుడు అర్జునుడికి ఇచ్చిన ఉపదేశాల సంకలనం. ఇది జీవితం, కర్మ మరియు మోక్షం గురించి చాలా ముఖ్యమైన సూత్రాలను అందిస్తుంది. ముగింపు. హిందూయిజంలో నేను అనే భావన చాలా గొప్పది మరియు సంక్లిష్టమైనది. ఇది ఆత్మ, బ్రహ్మాండం మరియు అన్ని జీవులతో ఉన్న మన సంబంధాన్ని సూచిస్తుంది. నేను అనే భావనను అర్థం చేసుకోవడం మన జీవితాలను మెరుగుపరచుకోవడానికి మరియు మోక్షాన్ని పొందడానికి మనకు సహాయపడుతుంది.
మీకు ఏమైనా మరొక ప్రశ్న ఉంటే దయచేసి అడగండి. గమనిక: ఈ సమాచారం సాధారణ అవగాహన కోసం మాత్రమే. హిందూయిజం గురించి లోతైన అవగాహన కోసం మీరు సంబంధిత గ్రంథాలను అధ్యయనం చేయవచ్చు లేదా ఒక నిపుణుడిని సంప్రదించవచ్చు. ఇస్లాం మతంలో నేను అనే భావన చాలా లోతైనది మరియు విస్తృతమైనది. ఇది ఒక వ్యక్తి తన గురించి, తన స్థానం, తన బాధ్యతలు మరియు తన లక్ష్యాల గురించి కలిగి ఉండే దృక్పథాన్ని సూచిస్తుంది. ఇస్లాంలో నేను అనే భావనను వివిధ కోణాల్లో చూడవచ్చు. అల్లాహ్ యొక్క సృష్టి. ఇస్లాం ప్రకారం ప్రతి మనిషి అల్లాహ్ చేత సృష్టించబడ్డాడు. అంటే ప్రతి మనిషి అల్లాహ్ యొక్క దాసత్వం మరియు ఆయన ఆజ్ఞలకు లోబడి ఉండాలి. మానవతావాదం. ఇస్లాం మానవతావాదాన్ని బోధిస్తుంది. అంటే ప్రతి మనిషికి గౌరవం, మర్యాద ఇవ్వాలి. మానవ సమాజంలో సామరస్యం కోసం కృషి చేయాలి. సామాజిక బాధ్యత. ఇస్లాం ప్రకారం ప్రతి మనిషి సమాజానికి కొంత బాధ్యత కలిగి ఉంటాడు. తన సమాజం, తన దేశం మరియు మానవాళి అభివృద్ధికి కృషి చేయాలి. ఆత్మ పరిశీలన. ఇస్లాం మనస్సాక్షిని బలపరుస్తుంది. తన తప్పులను గుర్తించి మారడానికి ప్రయత్నించాలి. ఆఖరి దినం. ఇస్లాం ప్రకారం ప్రతి మనిషి తన చేసిన కర్మలకు అనుగుణంగా పరలోకంలో ప్రతిఫలం పొందుతాడు. అందుకే ప్రతి మనిషి తన జీవితాన్ని జాగ్రత్తగా గడపాలి. ఇస్లాంలో నేను అనే భావన యొక్క ముఖ్యమైన అంశాలు. అల్లాహ్ యొక్క దాసత్వం. ఇది ఇస్లాం యొక్క ప్రాథమిక భావన. ప్రతి ముస్లిం తాను అల్లాహ్ యొక్క దాసుడు అని గుర్తుంచుకోవాలి. మంచి కార్యాలు. ఇతరులకు సహాయం చేయడం, మంచి పనులు చేయడం, సమాజానికి సేవ చేయడం వంటివి ఇస్లాం ప్రోత్సహిస్తుంది. త్యాగం. తన స్వార్థాన్ని వదిలి ఇతరుల కోసం త్యాగం చేయడం ఇస్లాం యొక్క ప్రధాన భాగం. సహనం. కష్టాలను సహనంతో ఎదుర్కోవడం మరియు అల్లాహ్ మీద విశ్వాసం ఉంచడం. జ్ఞానం అన్వేషణ. ఇస్లాం జ్ఞానాన్ని అన్వేషించడానికి ప్రోత్సహిస్తుంది. ముగింపు. ఇస్లాం మతంలో నేను అనే భావన ఒక వ్యక్తి తన గురించి మరియు తన స్థానం గురించి కలిగి ఉండే లోతైన అవగాహనను సూచిస్తుంది. ఇది ఒక వ్యక్తిని సమాజానికి ఉపయోగపడే వ్యక్తిగా తీర్చిదిద్దుతుంది. మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను. క్రైస్తవ విశ్వాసంలో నేను అంటే దేవుని సృష్టి. మనం దేవుని ప్రతిబింబంగా సృష్టించబడ్డాము. మనలో దేవుని స్వభావం, ప్రేమ, కరుణ మరియు దయ ఉంటాయి. పాపి. మనం పాపం చేసే స్వభావం కలిగి ఉన్నాము. పాపం అంటే దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడం. రక్షించబడినవారు. యేసుక్రీస్తు మన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసి మనం దేవునితో సమాధానం చేయడానికి ఒక మార్గం ఇచ్చారు. విశ్వాసం ద్వారా మనం రక్షించబడి దేవుని కుటుంబంలో భాగమవుతాము. పరిశుద్ధాత్మతో నిండినవారు. పరిశుద్ధాత్మ మనలో నివసిస్తుంది మరియు మన జీవితాన్ని మార్చడానికి శక్తిని ఇస్తుంది. దేవుని పిల్లలు. మనం దేవుని పిల్లలుగా దత్తత తీసుకోబడ్డాము మరియు ఆయనతో శాశ్వతమైన సంబంధాన్ని కలిగి ఉంటాము.
దేవుని రాజ్యపు పౌరులు. మనం భూమిపై జీవిస్తూనే మన నిజమైన పౌరసత్వం స్వర్గంలో ఉంది. ఇతరులకు సేవ చేసేవారు. దేవుని ప్రేమను ఇతరులకు చూపించడానికి మరియు సేవ చేయడానికి మనం పిలువబడ్డాము. క్రైస్తవ విశ్వాసంలో నేను అనే భావన ఎందుకు ముఖ్యం? పరిపూర్ణత కోసం ఎదగడానికి మనం ఎల్లప్పుడూ దేవునిలాగా మరింతగా ఉండటానికి ప్రయత్నించాలి. ఇతరులతో సంబంధాలు ఏర్పరచుకోవడానికి మనం దేవుని ప్రేమను ఇతరులతో పంచుకోవాలి. జీవితానికి అర్థం కనుగొనడానికి దేవునితో మనకున్న సంబంధం జీవితానికి అర్థం మరియు ఉద్దేశ్యాన్ని ఇస్తుంది. క్రైస్తవ విశ్వాసంలో నేను అనే భావనను ఎలా అనుభవించవచ్చు? ప్రార్థన. ప్రతిరోజూ దేవునితో మాట్లాడండి. బైబిల్ చదవండి. దేవుని వాక్యాన్ని అధ్యయనం చేయండి. సంఘానికి వెళ్ళండి. ఇతర క్రైస్తవులతో కలిసి ఆరాధించండి. సేవ చేయండి. ఇతరులకు సహాయం చేయండి. పరిశుద్ధాత్మను అనుభవించండి. పరిశుద్ధాత్మ మిమ్మల్ని మార్చడానికి అనుమతించండి. ముగింపు. క్రైస్తవ విశ్వాసంలో నేను అనే భావన చాలా గొప్పది. మనం దేవునితో సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉండవచ్చు మరియు ఆయన ప్రణాళికలో భాగంగా ఉండవచ్చు. మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను. మీకు ఇంకేమైనా ప్రశ్నలు ఉంటే అడగడానికి సంకోచించకండి. అదనపు సమాచారం కోసం మీరు ఈ వనరులను చూడవచ్చు. బైబిల్ క్రైస్తవ విశ్వాసానికి ప్రాతిపదిక. క్రైస్తవ సంఘం ఇతర క్రైస్తవులతో కలిసి ఆరాధించడానికి మరియు పెరగడానికి ఒక స్థలం. క్రైస్తవ సాహిత్యం క్రైస్తవ విశ్వాసం గురించి మరింత తెలుసుకోవడానికి. గమనిక: ఈ సమాచారం ఒక సాధారణ అవగాహన కోసం మాత్రమే. మీకు ఏవైనా ఆధ్యాత్మిక ప్రశ్నలు ఉంటే, దయచేసి మీ మత గురువు లేదా సంఘ నాయకుడిని సంప్రదించండి. హిందూ ధర్మంలో మోక్షం అనేది అత్యంత ముఖ్యమైన లక్ష్యం. ఇది సంసార బంధాల నుండి విముక్తి పొందడం, పునర్జన్మ చక్రం నుండి బయటపడడం అని అర్థం. మోక్షాన్ని పొందడానికి అనేక మార్గాలు ఉన్నాయి. అవి వ్యక్తి యొక్క ఆధ్యాత్మిక పరిణామం మరియు జీవిత విధానంపై ఆధారపడి ఉంటాయి. మోక్షం పొందే మార్గాలు. జ్ఞాన మార్గం. ఇది ఆత్మజ్ఞానాన్ని పొందడం ద్వారా మోక్షాన్ని సాధించే మార్గం. వేదాలు, ఉపనిషత్తులు మరియు భగవద్గీత వంటి గ్రంథాల అధ్యయనం ద్వారా ఈ జ్ఞానాన్ని పొందవచ్చు. కర్మ మార్గం. ఇది ధర్మం ప్రకారం జీవించడం ద్వారా మోక్షాన్ని సాధించే మార్గం. ఇందులో స్వధర్మం నిర్వహించడం, ఇతరులకు సేవ చేయడం మరియు అహింస పాటించడం వంటివి ఉంటాయి. భక్తి మార్గం. ఇది భగవంతునిపై భక్తిని సమర్పించడం ద్వారా మోక్షాన్ని సాధించే మార్గం. ఇందులో పూజ, స్తోత్రం, భజన మరియు ధ్యానం వంటివి ఉంటాయి. యోగ మార్గం. ఇది శరీరం మరియు మనస్సుపై నియంత్రణ సాధించడం ద్వారా మోక్షాన్ని సాధించే మార్గం.
ఇందులో అష్టాంగ యోగం, భక్తి యోగం మరియు జ్ఞాన యోగం వంటివి ఉంటాయి. మోక్షం పొందడానికి సహాయపడే అంశాలు. గురువు మార్గదర్శనం. ఒక అనుభవజ్ఞుడైన గురువు మార్గదర్శనం మోక్ష మార్గంలో ముఖ్యమైనది. సద్గుణాలు. సత్యం, అహింస, దయ, క్షమ, త్యాగం వంటి సద్గుణాలు మోక్షాన్ని సాధించడానికి సహాయపడతాయి. నిరంతర అభ్యాసం. మోక్షం ఒక దీర్ఘకాలిక ప్రయాణం. నిరంతర అభ్యాసం మరియు కృషి ద్వారే మాత్రమే దీన్ని సాధించవచ్చు. పూర్వజన్మ కర్మ. ఒక వ్యక్తి యొక్క పూర్వజన్మ కర్మలు కూడా మోక్షాన్ని పొందడంలో ఒక పాత్ర పోషిస్తాయి. ముఖ్యమైన విషయాలు. మోక్షం అనేది ఒక లక్ష్యం మాత్రమే కాదు, ఒక ప్రక్రియ. ఇది జీవితకాలం కొనసాగే ఒక ప్రయాణం. మోక్షాన్ని పొందడానికి ఒకే ఒక మార్గం లేదు. వ్యక్తి యొక్క స్వభావం మరియు ఆసక్తుల ఆధారంగా వివిధ మార్గాలను ఎంచుకోవచ్చు. మోక్షం అనేది అన్ని హిందువులకు సాధ్యమే. కులం, వర్ణం, లింగం లేదా సామాజిక స్థితి గణనీయం కాదు. మోక్షం అనేది ఒక వ్యక్తిగత అనుభవం. ప్రతి వ్యక్తి మోక్షాన్ని వేరే విధంగా అనుభవిస్తారు. ముగింపు. హిందూ ధర్మంలో మోక్షం అనేది అత్యంత గొప్ప లక్ష్యం. ఇది మానవ జీవితానికి అర్థం మరియు ఉద్దేశ్యాన్ని ఇస్తుంది. మోక్షాన్ని పొందడానికి అనేక మార్గాలు ఉన్నాయి. అవి వ్యక్తి యొక్క ఆధ్యాత్మిక పరిణామం మరియు జీవిత విధానంపై ఆధారపడి ఉంటాయి. నిరంతర అభ్యాసం, కృషి మరియు గురువు మార్గదర్శనం ద్వారా మోక్షాన్ని సాధించవచ్చు. మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను. మీకు ఇంకేమైనా ప్రశ్నలు ఉంటే అడగడానికి సంకోచించకండి. క్రైస్తవ విశ్వాసంలో మోక్షం అనే పదాన్ని నేరుగా ఉపయోగించకపోయినా, దీనికి సమానమైన భావన రక్షణ అని చెప్పవచ్చు. క్రైస్తవత్వంలో రక్షణ అంటే ఏమిటి? పాపం నుండి విముక్తి. మానవులు పాపం చేసే స్వభావం కలిగి ఉంటారు. ఈ పాపం వల్ల మనం దేవుని నుండి విడిపోయి ఉంటాము. రక్షణ అంటే ఈ పాపం నుండి విముక్తి పొందడం. శాశ్వత జీవం. రక్షణ పొందిన వారు మరణం తర్వాత స్వర్గంలో శాశ్వత జీవనాన్ని పొందుతారు. దేవునితో సంబంధం. రక్షణ ద్వారా మనం దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని ఏర్పరుచుకుంటాము. పవిత్రాత్మ. రక్షణ పొందిన వారి హృదయంలో పవిత్రాత్మ నివసిస్తుంది. క్రైస్తవత్వంలో రక్షణ ఎలా పొందుతాము? విశ్వాసం. యేసుక్రీస్తు మన పాపాలకు ప్రాయశ్చిత్తం చేశాడని విశ్వసించడం. పశ్చాత్తాపం. తన పాపాలకు పశ్చాత్తాపపడడం. సమర్పణ. తన జీవితాన్ని యేసుక్రీస్తుకు సమర్పించడం. క్రైస్తవత్వం మరియు హిందూ మతం మధ్య రక్షణ భావనలో తేడాలు. మార్గం. హిందూ మతంలో మోక్షాన్ని పొందడానికి అనేక మార్గాలు ఉన్నాయి. క్రైస్తవత్వంలో మాత్రం యేసుక్రీస్తు ద్వారానే రక్షణ లభిస్తుంది. పునర్జన్మ. హిందూ మతంలో పునర్జన్మ నమ్మకం ఉంటుంది. క్రైస్తవత్వంలో ఒక్కసారి రక్షణ పొందితే మరణం తర్వాత స్వర్గం.
దేవుడు. హిందూ మతంలో అనేక దేవతలు ఉంటారు. క్రైస్తవత్వంలో ఒకే దేవుడు. ముఖ్యమైన విషయానికి, రక్షణ అనేది ఒక క్షణిక అనుభవం కాదు, కానీ జీవితకాలం కొనసాగే ఒక ప్రయాణం. రక్షణ గురించి మరింత తెలుసుకోవడానికి బైబిల్ చదవడం మరియు క్రైస్తవ సంఘంలో భాగం కావడం మంచిది. గమనిక: ఈ సమాచారం ఒక సాధారణ అవగాహన కోసం మాత్రమే. క్రైస్తవ విశ్వాసం గురించి మరింత లోతుగా తెలుసుకోవాలంటే మీరు ఒక క్రైస్తవ మతగురువును సంప్రదించవచ్చు. మీకు ఇంకేమైనా ప్రశ్నలు ఉంటే అడగడానికి సంకోచించకండి. ఇస్లాం మతంలో మోక్షం అనే భావనను జన్నత్ అంటారు. జన్నత్ అంటే స్వర్గం. ఇది అల్లాహ్ వద్ద ఉన్న అత్యుత్తమ స్థానం. ఇస్లాంలో మోక్షం లేదా జన్నత్ను పొందాలంటే కొన్ని ముఖ్యమైన విషయాలను పాటించాలి. ఇస్లాంలో మోక్షం పొందడానికి చేయవలసిన విషయాలు: అల్లాహ్పై విశ్వాసం. అల్లాహ్ ఒక్కడే నిజమైన దేవుడు అని విశ్వసించడం ఇస్లాం యొక్క ప్రాథమిక సూత్రం. ఖురాన్ను పాటించడం. ఖురాన్ అల్లాహ్ యొక్క వాక్కు. అందులోని ఆజ్ఞలను పాటించడం చాలా ముఖ్యం. నమాజ్. ప్రతిరోజు ఐదుసార్లు నమాజ్ చేయడం. జకాత్. తన ఆదాయంలో ఒక నిర్ణీత భాగాన్ని పేదలకు దానం చేయడం. రోజా. రంజాన్ నెలలో ఒక నెలపాటు ఉపవాసం ఉండడం. హజ్. జీవితంలో ఒక్కసారైనా మక్కాకు వెళ్లి హజ్ చేయడం, శారీరకంగా మరియు ఆర్థికంగా సాధ్యమైన వారికి. నీతి నిజాయితీగా జీవించడం. అల్లాహ్ ఇచ్చిన ఆజ్ఞలకు అనుగుణంగా నీతి నిజాయితీగా జీవించడం. ఇతరులకు మంచి చేయడం, పేదలకు సహాయం చేయడం, అనాథలను పోషించడం, అనారోగ్యంతో ఉన్నవారిని సేవించడం వంటి మంచి కార్యాలు చేయడం. జన్నత్లోని సుఖాలు. జన్నత్లో అల్లాహ్ తన దాసులకు అనేక రకాల సుఖాలను ఇస్తాడు. అవి: అందమైన స్త్రీలు. అల్లాహ్ తన దాసులకు అందమైన స్త్రీలను ఇస్తాడు. అపరిమితమైన ఆహారం. అన్ని రకాల రుచికరమైన ఆహారాలు అక్కడ లభిస్తాయి. అపరిమితమైన పానీయాలు. అన్ని రకాల రుచికరమైన పానీయాలు అక్కడ లభిస్తాయి. అపరిమితమైన సుఖాలు. అన్ని రకాల ఆనందాలు అక్కడ లభిస్తాయి. అల్లాహ్ను దర్శించడం. అల్లాహ్ను నేరుగా దర్శించడం అత్యుత్తమ సుఖం. ముఖ్యంగా గమనించవలసిన విషయానికి, జన్నత్ను పొందడం అనేది కేవలం మంచి కార్యాలు చేయడం ద్వారా సాధ్యం కాదు. అల్లాహ్పై విశ్వాసం మరియు ఆయన ఆజ్ఞలకు లోబడి ఉండడం చాలా ముఖ్యం. ఇస్లాం మతం మానవుడిని ఒక సామాజిక జీవిగా చూస్తుంది. అందుకే ఇతరులకు సహాయం చేయడం, మంచి కార్యాలు చేయడం చాలా ప్రోత్సహిస్తుంది. ఇస్లాం మతం ప్రకారం ప్రతి మనిషి తన జీవితంలో ఒక్కసారైనా జన్నత్ను చేరుకోవడానికి ప్రయత్నించాలి. ముగింపు. ఇస్లాం మతంలో మోక్షం అనే భావన చాలా లోతైనది. ఇది కేవలం మరణం తర్వాత వచ్చే ఒక స్థానం మాత్రమే కాదు, ఇది ఒక జీవిత విధానం. అల్లాహ్పై విశ్వాసం, ఆయన ఆజ్ఞలకు లోబడి ఉండడం, మంచి కార్యాలు చేయడం ద్వారా మనం జన్నత్ను చేరుకోవచ్చు.
మీకు ఇంకేమైనా ప్రశ్నలు? జీవిత పరమార్థం అంటే మన జీవితంలో మనం చేరుకోవాలనుకునే అత్యున్నత లక్ష్యం. అది ప్రతి ఒక్కరికి వేరు వేరుగా ఉండవచ్చు. వివిధ మతాల దృష్టిలో జీవిత పరమార్థం. హిందూ మతం. హిందూ మతంలో జీవిత పరమార్థం మోక్షం అంటారు. అంటే పునర్జన్మ చక్రం నుండి విముక్తి పొందడం మరియు బ్రహ్మంతో ఏకత్వం పొందడం. ముస్లిం మతం. ఇస్లాం మతంలో జీవిత పరమార్థం అల్లాహ్కు లోబడి ఉండడం మరియు అతని ఆజ్ఞలను పాటించడం. ఇస్లాం మతం ప్రకారం మానవుడు ఈ భూమిపై ఒక పరీక్షార్థి. తన జీవితంలో మంచి కార్యాలు చేయడం ద్వారా స్వర్గం, జన్నత్ ను పొందవచ్చు మరియు చెడు కార్యాలు చేయడం ద్వారా నరకం, జహన్నం కు వెళ్ళవచ్చు. క్రైస్తవ మతం. క్రైస్తవ మతంలో మానవుని జీవిత పరమార్థం దేవునితో సఖ్యతను ఏర్పరచుకోవడం. యేసుక్రీస్తు మానవజాతి పాపాల కోసం బలిదానం చేశాడు కాబట్టి, ఆయనను విశ్వసించడం ద్వారా మానవుడు స్వర్గరాజ్యాన్ని చేరుకోవచ్చు అని క్రైస్తవులు నమ్ముతారు. ప్రేమ, కరుణ, క్షమాపణ వంటి క్రైస్తవ విలువలను పాటించడం ద్వారా మానవుడు దేవునికి దగ్గరవ్వవచ్చు. జీవిత పరమార్థం గురించి ఆధ్యాత్మికత కాకుండా ఇతర దృక్కోణాలు. సామాజిక సేవ. కొంతమందికి తమ సమాజానికి సేవ చేయడం జీవిత పరమార్థంగా ఉండవచ్చు. కళలు. కొంతమందికి కళల ద్వారా తమను తాము వ్యక్తీకరించుకోవడం జీవిత పరమార్థంగా ఉండవచ్చు. విజ్ఞానం. కొంతమందికి కొత్త విషయాలు నేర్చుకోవడం మరియు జ్ఞానాన్ని పొందడం జీవిత పరమార్థంగా ఉండవచ్చు. ప్రకృతి. కొంతమందికి ప్రకృతితో సమన్వయం చేసుకొని జీవించడం జీవిత పరమార్థంగా ఉండవచ్చు. జీవిత పరమార్థం అనేది వ్యక్తిగత అనుభవం. ప్రతి వ్యక్తి తన జీవిత పరమార్థాన్ని తాను నిర్ణయించుకోవాలి. జీవిత పరమార్థం కాలంతో పాటు మారవచ్చు. జీవిత పరమార్థాన్ని సాధించడానికి కష్టపడటం ముఖ్యం. ముఖ్యంగా గమనించవలసిన విషయాలు. జీవిత పరమార్థం ఒక గమ్యం కాదు, అది ఒక ప్రయాణం. జీవిత పరమార్థాన్ని సాధించడానికి మనం మనం చేసే ప్రతి పనిని ఆనందించాలి. జీవిత పరమార్థం మనల్ని మనమే నిర్వచించుకోవాలి. మీరు మీ జీవిత పరమార్థం గురించి ఆలోచించడం ప్రారంభించండి. మీకు ఏది ముఖ్యమో, మీరు జీవితంలో ఏమి సాధించాలనుకుంటున్నారో ఆలోచించండి. మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను. మీకు ఇంకేమైనా ప్రశ్నలు ఉంటే అడగడానికి సంకోచించకండి. అన్ని మతాలు బోధించే సారాంశం ఒకేలా ఉంటుందని చెప్పడం కష్టం. ప్రతి మతం తనదైన విధంగా ప్రపంచాన్ని, మానవుడిని మరియు జీవితాన్ని చూస్తుంది. అయితే, అన్ని మతాలలో కనిపించే కొన్ని సాధారణ విలువలు ఉన్నాయి. అవి: మంచి చేయడం. అన్ని మతాలు మంచి చేయడం, ఇతరులకు సహాయం చేయడం మరియు సమాజానికి సేవ చేయడం వంటి విలువలను ప్రోత్సహిస్తాయి. కరుణ. అన్ని మతాలు కరుణ, దయ మరియు సహనం వంటి విలువలను ప్రోత్సహిస్తాయి. క్షమాపణ. అన్ని మతాలు తప్పులు చేసిన వారిని క్షమించడం మరియు వారితో సమాధానంగా ఉండటం వంటి విలువలను ప్రోత్సహిస్తాయి.
నీతి. అన్ని మతాలు నీతి, నిజాయితీ మరియు సత్యం వంటి విలువలను ప్రోత్సహిస్తాయి. ఆధ్యాత్మికత. అన్ని మతాలు మానవునిలోని ఆధ్యాత్మిక కోణాన్ని గుర్తించి, దానిని అభివృద్ధి చేయడం వంటి విలువలను ప్రోత్సహిస్తాయి. అయితే, ఈ విలువలను అనుసరించే విధానం ప్రతి మతంలో భిన్నంగా ఉంటుంది. ఉదాహరణకు, హిందూ మతంలో మోక్షం అనే భావన ముఖ్యమైనది అయితే, ఇస్లాం మతంలో అల్లాహ్పై విశ్వాసం ముఖ్యమైనది. క్రైస్తవ మతంలో యేసుక్రీస్తు మానవజాతి రక్షకుడు అనే భావన కేంద్రంగా ఉంటుంది. అన్ని మతాల సారాంశాన్ని ఒక వాక్యంలో చెప్పాలంటే, మంచి మనిషిగా జీవించడం మరియు ప్రపంచాన్ని మంచి స్థలంగా మార్చడం. మతాలు మనకు జీవితం గురించి ఒక దృక్పథాన్ని ఇస్తాయి. అవి మనకు మంచి చెడులను గుర్తించడానికి, సరైన మార్గంలో నడవడానికి సహాయపడతాయి. అయితే, ఏ మతం అసత్యం అని చెప్పడం సరికాదు. ప్రతి వ్యక్తి తనకు నచ్చిన మతాన్ని స్వేచ్ఛగా అనుసరించే హక్కు కలిగి ఉంటాడు. మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను.